ఉంచావమ్మా ఇల్లు ఉందా అమ్మ కన్నా?
ఉంది.
ఉంది, అది ఈ అమ్మ పేరు మీద ఉందమ్మా, అందుకే అది అలా మిగిలింది.
ఇప్పుడు ఆ ఇల్లు రాసిమంటుంది మేడం. ఆ ఇల్లు రాసిమంటుంది.
ఆ మీ భార్య గారి పేరు ఉందా?
మా భార్య ఈ అమ్మ పేరు మీద ఉందమ్మా.
మీ భార్య గారు చనిపోయిన ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆరు సంవత్సరాలు అయిందమ్మా.
ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాలకి ఈవిడ చేసుకున్నారు.
ఇప్పుడు మొన్న చేసాం, రెండు సంవత్సరాల క్రితం చేసాం.
రెండు సంవత్సరాల క్రితం చేశాను మేడం.
ఇటు రెండు సంవత్సరాలు అయింది. ఈవిడ ఈ ప్రవర్తన అంతా నీకు ఎప్పటి నుంచి తెలిసింది ఈవిడ ఎలా చేయడం?
ఎంతమంది నా
నాన్నగారు అలా అయిపోయినప్పటి నుంచి అలా చేస్తుంది మేడం.
ఒక ఆరు నెలల నుంచి అమ్మ చాలా నరకం చూపిస్తుందమ్మా.
ఒక ఆరు నెలల నుంచి నరకం చూపిస్తుంది మేడం. ఇప్పుడు ఆ ఉన్న ఒక ఇల్లు కూడా తన పేరు మీద చేయమంటుంది.
రకరకాల టార్చర్లు అమ్మ.
మేమే రోడ్డున పడతాం మేడం.
మరి అవును, మీ ఇద్దరు అయ్యా కూతుర్లు బతుకు, మరి నాకేముందని బతకాలి? మరి అంతేగా మేడం.
అదేంటమ్మా మరి
ఇప్పుడు వాళ్ళిద్దరు బతుకుతారు మేడం, మరి రేపు నా పరిస్థితి ఏంది?
నీ పరిస్థితి నా పిల్లకి పెళ్లి చేయవా మరి?
మరి చెయ్యాలి మేడం ఆ పిల్లకి, ఆ పిల్ల సంపాదించుకుంది మరి అంతే.
ఆ మరి ఇల్లు నీ పేరు మీద రాయమంటున్నావు మరి?
ఆ పిల్లని ఎవరో ఒకళ్ళు ఎత్తుకొని పోతారు, మరి నా పరిస్థితి ఏంది లాస్ట్ కి?
నీ పరిస్థితులు బాగానే ఉన్నాయి కదమ్మా.
ఆయన ఆయనకేం హెల్త్ బాగాలేదు, మరి నేనేం చేయాలి? నేనే నేను ఆగమైపోయినట్టే కదా.
అమ్మా నువ్వు కష్టపడి బతకొచ్చమ్మా, నీ కాలు చెయ్యి ఉంది కదా, నీ భర్త నువ్వు జాగ్రత్తగా చూసుకోవచ్చు.
నేనేం కష్టపడతాను, నేను నాకేం పనులు రావు, నాకేం పనులు రావు, నాకేం చేయడం చేత కావు. మా అమ్మ మా నాన్న మా అమ్మ మా నాన్న నాకేం చేయడం చేత కానే ఇచ్చారు.
ఆ మరి ఏ పని రాదు మరి ఆ పిల్లల కష్టపెట్టేస్తున్నావు
ఇచ్చినప్పుడు మరి ఆయన ఎట్లా చూసుకోవాలి?
ఇట్లా మాట్లాడుతుంది మేడం. మీరే ఏదో ఒక న్యాయం చేయండి మేడం.
పిల్లలు లేరు, జల్లలు లేరు, పెళ్లి చేసుకొని రెండు సంవత్సరాలు అయింది ఇంత వాటికి.
మేము భరించలేకపోతున్నాం.
ఎందుకమ్మా? ఉన్న పిల్లనే ఇలా రప్స పెట్టేస్తున్నావు నువ్వు? ఏ పోనీ ఈమె నీ కూతురు అనుకోవాలి కదా, ఈమె నీ కూతురు అనుకోవాలి కదా.
నాకు పుట్టలేదు కదా, నాకు పుడితే ఆ ముద్దు లేదు, ముచ్చట్లేదు, సంసారం లేదు, సాపు లేదు, ఏం లేదు. ఎందుకు?
ఆ పోనీ ఈమె నీ కూతురు అనుకోవాలి కదా, ఈమె నీ కడుపు పుట్టింది అనుకోవాలి కదా.
ఆ రేపు పెళ్లి చేసుకుంటే మొగుడు కాడికి పోయింది, ఆమె నా కూతురు ఎందుకు అయింది?
ఆ
రేపు నా పెళ్లి చేసుకున్నాను, నాకు మొగుడు కాడికి పోయి
మరి ఇవన్నీ నీకు ముందు తెలియదా? చేసుకున్నప్పుడు తెలియదా నీకు?
నా పిల్లలు పుడతారే, నా పిల్లల్ని కూడా చూసుకోవచ్చు అనుకోండి. నా పిల్లలు లేరు, ముద్దు లేదు, ముచ్చట్లేదు, ఏం లేదు. మరి నేనేం చేయాలి?
పిల్లలు లేరు ఎందుకు అనుకుంటా అమ్మా? ఈ అమ్మాయి నీ కూతురే కదా, ఎందుకు అవదమ్మా?
అట్లా ఎట్లయిద్ది మేడం? సమితి సమితి పోరే అంటారు, అసలు పోరే అంటారు.
నీ కడుపునే నీ కడుపును పుట్టలేదు అనుకుంటే కానీ నీ బిడ్డే కదా. ఇప్పుడు నువ్వు ఆయన చేసుకున్నావు ఆయన బిడ్డ నీ బిడ్డ కాదా?
ఎట్లయిద్ది?
ఆ ఇప్పుడు నువ్వు వాళ్ళ స్థానంలో ఉండు అమ్మా, నువ్వు ఆ స్థానంలో ఉండు, నువ్వు ఆలోచించమ్మా.
ఆమె నన్ను చూసుకుంటుందా? ఆమె నన్ను చూసుకుంటుందా? ఆమె నన్ను చూసుకుంటుందా? ఆమె నన్ను చూసుకుంటుందా?
ఎందుకు చూసుకోదు? ఇప్పుడు తండ్రి కోసమే ఇంత ఆలోచించింది, నువ్వు మంచిగా ఉంటా అమ్మాయి ఎందుకు చూసుకోదు?
మా మా కాదు కాదు మేడం. ఇప్పుడు ఆమె ఆమె ఏమంటది, రేపు ఆ అమ్మాయి నువ్వేంది నువ్వు నువ్వు నాకు చెప్పడానికి వచ్చినావా, నువ్వు నాకు మొగుడు కాడికి పోయింది, మొగుడు బంగారం అలా చూసిందనుకో, ఆ అమ్మాయి నన్ను ఏమంటది, ఆ నువ్వు నాకు చెప్పొచ్చినావులే, నువ్వు నాకు పెట్టినావా, నన్ను పోషించరా అని
మంచిగుంటే ఎందుకు అంటాం మేడం?
అమ్మ నువ్వు ఎప్పుడన్నా ఈవిడ ఏమన్నా అన్నావా?
ఎప్పుడు ఏమనలేదు
అన్నది.
ఈవిడ మాటకి ఎప్పుడన్నా
మేడం.
ఒకప్పుడు దెబ్బ దెబ్బ పొడిచింది కాబట్టి
ఎదిరికించావా?
లేదు లేదు మేడం, నేను ఎప్పుడు
ఇప్పుడు అన్న.
ఇప్పుడు అమ్మాయి అనేటట్టు ఏం కనబడతలే, అమ్మాయి సాఫ్ట్ గా ఉంది, అమ్మాయి ఏం మాట్లాడట్లేదు.
అనలేదు.
మేడం సాఫ్ట్గా ఉండే వాళ్ళ బుద్ధులు ఇన్నుంటాయి, అర్థమైందా?
అమ్మాయి
పై ఇప్పుడు ఇంతే అంటారు, ఇంటికి పోయినాక ఇద్దరు నన్ను ఏడిపించి రంపాన్ని పెడతారు.
నిన్న
ప్రతిదమ్మా అన్ని అన్ని ఎలా మాట్లాడుతుందమ్మా.
ఎవరు పెడతారో మీకే తెలుస్తుంది కదా మేడం. మా మీద లేనిపోని అన్ని నిందలేస్తుంది మేడం.
ఇద్దరు నిదానంగా అగ్గిపుల్ల ఇట్లా గీస్తారు.
కాదమ్మా, వాళ్ళిద్దరు నిన్నెందుకు పెడతారమ్మా? నువ్వే కదా ఇంటికి మహారాణి లాగా ఇప్పుడు వాళ్ళు నువ్వు వాళ్ళు సాధిస్తున్నావు కదా.
లేదు లేదు మేడం, ఈడ కాబట్టి నిదానంగా మాట్లాడుతున్నారు. మీకేం మీకు మీకు మీ దగ్గర అట్లా మాట్లాడితే మీరు ఏదో ఒకటి చెప్తారని
ఆమెకు ఉన్న ఒక్క ఇల్లు రాసేయాలి మేడం, అదే ప్రాబ్లం.
మీరు నిజంగా ఆవిడ హింస పెడుతున్నారా మీరు ఇంట్లో ఇద్దరునే?
లేదు మేడం,
వాళ్ళిద్దరు కలిసి కూడా నన్ను టార్గెట్ చేస్తారు.
లేదమ్మా, అమ్మాయి అమ్మాయి పెళ్లి కోసం అని ఆ ఇల్లు ఇద్దామని మొదలెట్టిన కాడి నుంచి ఒక నాటకం చూపిస్తుంది.
ఇంట్లో ఆమెని మా మీదకి ఎగబడుతుంది మేడం, నన్ను కొడుతుంది కూడా,
అవునా?
నేనేం చూపి నేను అసలు ఏనాడు చేయి చేసుకోలేదు.
నా మీద చేయి చేసుకుంటది కూడా,
ఎందుకు అబద్ధాలు చెప్తున్నా?
ఏ అసలు ఆ అమ్మాయిని
అన్ని అబద్ధాలు చెప్తుంది మేడం.
ఆ అమ్మాయిని అసలు నేను కొట్టను.
కొట్టవలసి కాదమ్మా, వయసు వచ్చిన ఆడపిల్ల ఎలా కొడతావు నువ్వు?
అమ్మాయి ఆ పిల్లని కొడితే నాకేం వస్తుంది? ఆ పిల్లని నేను ఎందుకు కొడతా?
ఆ మరి లేదా ఆ పిల్ల అబద్ధం ఆడుతుందా?
నేను అసలుకే కొట్టను. ఆ పిల్ల అబద్ధాలు ఆడుతుంది.
ఆ
అబద్ధాలు కాదు మేడం, చూడండి ఒళ్ళంతా గాయాలే, కొడుతుంది ఇంట్లో.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసి
అదిగో మరి ఇవన్నీ ఇవన్నీ ఇలా ఉంటే మరి ఎన్ని ఈ అమ్మాయి అమ్మాయి చేసుకుందా?
అవన్నీ అమ్మాయి చేసుకునే ఉంటది, నాకేం తెలుసు.
ఆ ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
నేను కొట్టాను మేడం, నేను కొట్టాను అసలు, నేను దెబ్బ కూడా కొట్టాను.
ఆమెని ఒప్పుకోదు మేడం, మాకు ఏదో ఒక న్యాయం చేయండి. ఆమె ఒప్పుకోదు.
ఇప్పుడు ఇల్లు ఈ పేరునే ఉందా, మీ పేరునే ఉందా?
వీళ్ళ అమ్మ పేరు మీద ఉందమ్మా, ఆవిడ పేరు మీద కావాలని ఈ గొడవ మొదలెట్టింది.
లేదండి, ఆమె పేరు మీద కావాలని గొడవ ఇదంతా.
ఏం లేదు, ఇంకా ఆ ఇల్లు ఆ అమ్మాయికే. మరి అమ్మాయికి పెళ్లి చేయాలి కదా.
అమ్మాయి పెళ్లి చేయాలంటే మరి రేపు నాకు నా పరిస్థితి ఏం కావాలి మరి?
అది అలా అలా మాట్లాడుతా మరి అలా నువ్వు కష్టపడు, నువ్వు అమ్మాయి కష్టపడి సంపాదించండి.
అవును మేడం, నాకు బాగా కష్టపడ్డా నాకు మా అమ్మ మా నాన్న నాకేం పనులు నేర్పలేదు. అయ్యా నీ నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నా, నువ్వు ఏదో చేసుకో.
అంటే ఇప్పుడు అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు తెలియదు మేడం.
ఇప్పుడు అమ్మాయిని ఏం చేద్దాం అంటే ఇట్లా బయట పంపించేద్దాం అనుకుంటున్నావా?
నేను ఎందుకు పంపిస్తాను?
పది మంది దగ్గర పంపించేద్దాం అనుకుంటున్నావా?
నేను ఎందుకు పంపిస్తాను? నాకేం అవసరం?
మరి నువ్వు వీడియో కాల్ చేసి అందరిగా చూపించి మరి తప్పు చేస్తున్నావు అని చెప్తుంది కదా సార్ మేడం, ఇలా చేస్తున్నాను అన్ని చెప్తుంది కదా అయ్యమ్మ. ఆవిడ ఏంటి, ఆవిడ ఏం చెప్పేదేంటి?
అవును.
అదే మేడం, మాకు అర్థం కాక మీ దగ్గరికి వచ్చినాం, న్యాయం జరుగుతుందని.
కాదు, ఆవిడ వేరే వేరే చూపిస్తుందా, ఒకరిగా చూపిస్తుందా, లేకపోతే నేను తప్పుడుగా
అందరికి ఎవరెవరికో
లేదమ్మా, చాలా
వెళ్ళమంటుందా?
చూపిస్తుంది మేడం, అందరికి చాలా మందికి
మందికి చూపిస్తుంది.
నేను ఎవరికి చూపించ
చూపిస్తుంది.
మారదు ఈ లోకం, తరములు ఎన్నైనా నీ కథ ఇంతే.
ఆ,
వాళ్ళ అకౌంట్ లో డబ్బులు
ఆ
బలవంతంగా ఎక్కడికెక్కడికి వెళ్ళమని చెప్తుందమ్మా.
వేస్తారు మేడం.
అది తట్టుకోలేక
ఎక్కడికి వెళ్ళ నిన్న
యా,
తండ్రిగా మీ దగ్గరికి వచ్చానమ్మా.
ఏంటమ్మా మరి అక్కడెక్కడికి ఎందుకు వెళ్ళమంటున్నాను? అమ్మాయి ఎలాగ ఉద్యోగం చేస్తుంది కదా.
యా.
నేను ఎందుకంట మేడం, మీరు భలేగున్నారు.
ఆ ఇప్పుడు వాళ్ళు చెప్పిందే కదా నేను చెప్తున్నానమ్మా, లేకపోతే నేను సృష్టించి చెప్తున్నానా?
నేనే పోను, మా అమ్మాయిని ఎట్లా పంపిస్తాను? నేనే పోను.
నాకైనా కలిసి వస్తుందా నీకు చెప్తేనే?
నేను మనిషినేనా?
ఆ కాదు
లేదమ్మా, ఆవిడ హింసించడం బట్టే కదమ్మా ఆ టెన్షన్ కి పెరాలసిస్ వచ్చింది.
పిల్లలు లేరు, జల్లలు లేరు, ఏం లేదు.
కాదమ్మా, ఆయన వయసు ఏంటి?
ఒక ఎకరం భూమి ఉండేదమ్మా తల్లి నాకు, ఈ పెళ్లి చేయక ముందు. అది అమ్మించి ఆ డబ్బులంతా దా- అదే తీసుకుంది. ఏం చేసిందో అడగండి.
నేనేం చేసినా? నేనేం చేయలేదు.
మళ్ళీ ఈ రోజు అమ్మ ఇల్లు అమ్మమంటుంది, ఇల్లు దాని పేరు మీద పెట్టమంటుంది, పాప పేరు మీద ఉంచాను.
ఈ ఇల్లు నా నా పేరు మీద పెట్టమన్నా. అవును మేడం, రేపు అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తగారింటి పోయింది, నా పిల్లలు లేరు, జల్లలు లేరు, ఆయన చూస్తేనే అట్టుండు.
ఉం?
మరి నాకే నాకు కూడా ఏదో ఒకటి ఉండాలి కదా, పరిస్థితి ఏంది మరి?
ముందు పెళ్ళయింది మేడం, భర్త వదిలేశాడు, మాకు తెలియక మేము బోర్లా పడ్డాం. ఆమె మంచిది అనుకుని తెచ్చి నాన్నకిచ్చి చేసినాం.
మంచి మాటలు చెప్పింది, ఎకరం భూమి అమ్మించిందమ్మా, డబ్బులంతా అదే తీసుకుంది.
నేనేం తీసుకున్నా?
అప్పుడైతే ఎంత తీయగా మాట్లాడిందమ్మా, నా కూతురు నా కూతురు అని. నేను నమ్మానమ్మా.
ఎంత మంచిగా ప్రేమగా ఉంటేనే మేము నమ్మినాం మేడం.
కూతుర్ని బాగా చూసుకుంటే అంతకన్నా ఏం కావాలి, మంచి తల్లి వచ్చిందని నమ్మానమ్మా.
ఆ డబ్బులు ఎప్పుడైతే చేతికొచ్చినాయో అప్పటి నుంచి నరకం చూపిస్తుందమ్మా. అది చూపించిన కాడి నుంచి ఆ ఆ టెన్షన్కే అమ్మా నా ఆరోగ్యం పోయింది.
నేనా నేనే నరకం చూపిలే మేడం. ఇప్పుడు ఏమంటున్నాను అంటే ఆ అమ్మాయిని వ్యభిచారం చేపించిన చేపించిన అంటున్నారు కదా, నిజంగానే వ్యభిచారం అయితే చేపిస్తాను మేడం. నా ఒక ఐదు లక్షల
చూడమ్మా ఎలా చెప్తుందో.
చూడండి మేడం.
ఒక ఐదు లక్షల ఆరు లక్షలు వస్తాయి, అవి తీసి పెళ్లి చేసేస్తా అమ్మాయికి. నా ఇల్లు అయితే నా పేరు మీద రాయించుకుంటా.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఆ ఇక్కడ ఆ పిల్ల సంపాదించిన డబ్బుతో నువ్వు తింటావా? నీకు బుద్ధుని మాట్లాడుతున్నావా నువ్వు? నువ్వు అసలు ఆడదానివేనా?
మరి నా నా పరిస్థితి ఏంది మేడం? మరి రేపు ఆ
ఆ
ఆ, నాకు పెన్షన్ వస్తుందమ్మా,
ఇల్లు ఆ ఇల్లు పెడితే ఆ ఇల్లు పెడితే
ఇప్పుడు అలా కాదు, ఆయన
నాకు పెన్షన్ వస్తుంది.
కాదు మేడం. మరి ఆయన పింఛన్ వచ్చేది నాలుగు వేలు వస్తాయి.
ఆయన ఇప్పుడు అలా అయిపోయినాక
ఆ నాలుగు వేలు ఏమైతే ఏమిట్లోకి ఏమైతే ఆయన రోగం మందులు మందులు మామూలుగా సరిపోవు.
మరి పొలం అమ్మిన డబ్బులు ఏం చేసావు? ఆ డబ్బులు ఏం చేసావు?
ఏం ఏం చేసా నీకు తెలియదా?
ఆ? అయ్యి నీ మీద డిపాజిట్ చేసుకోలేదా?
ఏం డబ్బులు ఏ ఎట్లా బతుకుతావు?
ఆ ఆ డబ్బులతో బతకలేమా?
ఆ డబ్బులు రేపు నీకేదో ఒకటి అయింది, మళ్ళీ ఆ డబ్బులన్నీ నీ నీకే కొట్టాలి.
ఏం చేసావు ఆ డబ్బులు? ఆ అయ్యే అయ్యేంటి ఉన్న ఒక ఇల్లు మీద పడ్డది పన్ను.
మళ్ళీ నాకేమో నాకేమైనా మిగులుతాయా? నీకేమైనా పోషిస్తారా?
ఆ అదే దాని పెళ్లి, దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటాడు?
మరి అంతే మరి. మరి ఎవరికో ఒకరికి ఇచ్చి అంటగట్టేసి
ఆ అవి చూసే కదా నన్ను చేసుకున్నావు, భూమి అది చూసి చేసుకున్నావు.
మరి అవును ఉంటేనే కదా చేసుకునేది. ఇవాళ రేపు లేదు ఎవరు చేసుకుంటారు?
ఆ ఇప్పుడు అమ్మించావు కదా ఆ భూమి నువ్వు.
ఎవరు చేసుకోడు.
ఆ భూమి ఉంటే ఈ గొడవ లేదు కదా.
మరి అంతేగా మరి.
అమ్మా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అమ్మా అసలు నువ్వు? ఆయన చూస్తే అలా ఉన్నాడు, నీకు పిల్ల జల్ల కావాలా?
అవును మేడం, నేను కూడా ఏమంటున్నాను, అమ్మాయి పెళ్లి చేయండి అని అంటున్నాను.
ఆ
నేను కూడా ఏమంటున్నా, ఆ ఇల్లు నా పేరు మీద రాయండి అంటున్నాను. రేపు నా బతికేంది? నాకు ముద్దు లేదు, ముచ్చట లేదు, ఏం లేదు, నాకు నా పిల్లలు లేరు, జల్ల లేరు.
అవునమ్మా, ఇప్పుడు
ఆ పిల్ల పెళ్లి చేస్తే అత్తగారింటికి పోయింది. రేపు నా పరిస్థితి ఏంది? ఆయన పరిస్థితి, ఆయన రేపు మంచాన్ని పడతాడు. ఆ మంచాన్ని పడితే ఆయన ఎవరు చదవాలి?
ఇలా పట్టడానికి కారణం నువ్వే కదా.
రేపు ఆయన ఆయన పోషించే బాధ్యత కూడా ఉండాలి కదా మేడం.
రాత్రి తెల్లార్లు తినేస్తుందమ్మా బుర్ర,
ఇల్లు లేక వాకిలు లేక ఏడుండాలి
అమ్మా వినమ్మా, ఇప్పుడు ఆయన ఆయన పరిస్థితి ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావు?
పడుకోనివ్వదు, తిననివ్వదు.
ఆ వయసులో ఉండి నీ పిల్లలు అంటావేంటమ్మా నువ్వు?
కాదు మేడం రేపు. మరి అవును మేడం,
ఆయన నీ పిల్లలు అనుకోవాలి కదా. పిల్లలు లేరంటే నీ కూతురు ఉంది, ఏ ఆయన కొడుకు చూడగా నువ్వు భర్తను ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
ఆ కూతురు రేపు అత్తగారింటికి పోయింది, రేపు అత్తగారింటికి పోయింది, రేపు అత్తగారింటికి పోతే
ఆ అమ్మా ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు అమ్మేసి ఆ అమ్మాయికి పెళ్లి చేసేయి.
ఇల్లు ఉంటే ఇల్లు అమ్మ లేదు మేడం, లేదు మేడం.
అమ్మాయికి పెళ్లి చేసాయి, మీ ఆయన పింఛను వస్తుంది కదా, ఆ పింఛను నువ్వు ఏదైనా పని చేసుకో, ఆ బాంధ మీ ఇద్దరు గడుపుకోండి.
నేను నా పని నాకు చేత కాదు, నా పని నాకు చేత కాదు,
వయసులో వచ్చిన పిల్లని నాశనం చేస్తా అంటావేంటి?
నా పని
ఆ పిల్ల ఆస్తి ఆ పిల్లకి హ్యాండ్ ఓవర్ చేయండి, హ్యాండ్ ఓవర్ చేసి అమ్మాయికి పెళ్లి చేయండి.
లేదు
మిగతా దానికి వచ్చిన పింఛని ఇంకా మీ దగ్గర డిపాజిట్ చేసుకున్నారంట కదా.
లేదు మేడం. మీరు కేసు పెట్టుకున్న బాధ లేదు, నేనైతే వెళ్ళిపోనాను, వెళ్ళిపోతా కానీ నాకు సంబంధం లేదు. నేనైతే ఇల్లు అమ్మను, ఇల్లు ఇల్లు మట్టి నా పేరు మీద ఎక్కించినా నేను ఒప్పుకోను.
అయ్యి ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
అంతే మేడం.
ఆ
రేపు నా భవిష్యత్ ఏంది? మరి ఆయన మాత్రం
నీ నీ భవిష్యత్తు కోసం చూస్తున్నావా మరి ఈ అమ్మాయి భవిష్యత్తు కోసం చూడవే?
అమ్మాయికి ఎవరినైనా ఇచ్చి పెళ్లి చేస్తాను.
ఆ ఇప్పుడు నీకు సగం జీవితం అయిపోయింది, ఆ పిల్ల జీవితం ఏంటి?
ఎవరు చేసుకుంటాడు? నువ్వు నువ్వు ఆ అమ్మాయిని ఏం చేయాలనుకుంటున్నావు తెలుసు కదా.
ఏదే ఏదేం చేసుకోరు.
ఆ? ఆ వీడియోలు అన్ని చూసి ఎక్కడైనా తెలిస్తే ఆ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటాడు?
అదే నీ కూతురు అయితే అలాగే చేస్తావమ్మా.
నేనైతే అలా
ఆ? ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తావా? అందుకే నేను తెచ్చుకుంది, తల్లివే తల్లిగా ఉంటావని తెచ్చుకుంది. వద్దు వద్దు అంటే తెచ్చి నెత్తి మీద పెట్టు.
పెళ్లి చేసేదే రేపు నేనేం చేసిన రేపు
అమ్మా ఏమండి
ఆ
ఇల్లు ఇల్లు కూడా దాని పేరు మీద ఇస్తాను అంటున్నావు.
ఆ ఇల్లు ఆగండి, ఓగా అమ్మ అమ్మ ఆగు,
ఇల్లు దాని మొగుడు ఊరుకుంటాడు రేపు?
అమ్మ మీరు ఆగండి.
నేను చెప్పింది విను. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఆయన డబ్బు మీ దగ్గర ఉంది కదా కొద్దిగా, ఆ డబ్బుతో మీరు ఉంది కదా.
చెప్పండి మేడం. కొద్దిగా మేడం, ఆయనకి నెలకు పదివేలు అయితే మేడం ఆ మందులకి.
అన్ని అబద్ధాలు మేడం. నేను జాబ్ చేస్తున్నాను మేడం, మేము కష్టపడుతున్నాం.
నీకేం వస్తుంది? పదివేలు వస్తుందా? ఆయనకు పదివేలు అయితే పింఛను నాలుగు వేలు వస్తుంది, ఏమవుతుంది?
అన్ని అబద్ధాలు చెప్తుంది మేడం. తన షోకులకి తనకే చూసుకుంటుంది.
అమ్మ కట్టు
అవునమ్మా, వచ్చిన దాంతో సరిపెట్టుకో, నువ్వు బానే ఉన్నావు కదా, కష్టపడు.
ఎట్లా సరిపోతుంది? నాకు కష్టపడను,
నువ్వు ఆయన కష్టపడు, ఆయన ఆయన పింఛని నువ్వు ఏదో కష్టపడితే జీతం వస్తుంది, రెండు కలిపి నీకు సరిపోతాయి. ఆ పిల్లకి ఆ- ఆ పెళ్లి మాత్రం చేసేయండి, ఆ ఇల్లు అమ్మేసి.
నాకు సంబంధం లేదు మేడం, నేనే తెలిపోతా, నాకు సంబంధం లేదు.
సంబంధం లేదంటే అమ్మ- అండి
నాకు సంబంధం ఏమైనా చేసుకో.
మీరు మీకు ఇల్లు ఇంకా అవ్వలేదు కదా, రిజిస్ట్రేషన్ అవ్వలేదు కదా, ఏదన్నా మంచి సంబంధం చూసి ఆ ఇల్లు అమ్మేసి అమ్మాయికి పెళ్లి చేసేయండి.
లేదు అమ్మ పేరు వాళ్ళ అమ్మ పేరు మీద ఉందమ్మా. ఆ అమ్మాయి పెళ్లి కోసం ఉంచానమ్మా, అది ఒప్పుకోవట్లేదమ్మా.
ఏ
పాపని తీసుకెళ్ళి ఏ పాప చేత వ్యాపారం చేయించాలని చూస్తుందమ్మా. అందుకేనమ్మా ఇంత దూరం వచ్చాం.
లేదులే, ఇంకా ఆవిడ ఇంకా ఇప్పుడు ఆవిడ పేరున ఇంకేమీ లేవు కదా.
నరకం చూపిస్తుందమ్మా. తల్లి తల్లి ఉంటదని తెస్తే రాక్షసిలా తయారైందమ్మా. దాని బా దాని జీవితం నాశనం చేయాలని చూస్తుందమ్మా.
ఆమె ఆమె మళ్ళీ మా జోలికి రాకుండా చూడండి మేడం. మళ్ళీ మమ్మల్ని వచ్చి డిస్టర్బ్ చేయకుండా చూడండి.
డిస్టర్బ్ చేయడానికి మీ ఇంట్లోనే ఉంది కదమ్మా.
చూశారు కదమ్మా ఎలా మాట్లాడుతుందో, రాక్షసమ్మా అది.
ఇప్పుడు ఆవిడకేం మీ నాన్నగారు డ్రైవర్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఆవిడ మీకు సంబంధం లేకుండా ఉండాలంటేనే ఇంకా అంతమించి చేసేదే లేదు.
ఆ,
ఆవిడ డ్రైవర్స్ ఇచ్చేస్తే మీ జోలికి రాదు. లేదా ఆవిడ మాట విన్నదంటే ఇక అది నువ్వు మాత్రం పెళ్లి చేసేసుకో అమ్మాయి. మీరు ఏదైనా సంబంధం చూసి ఆ అమ్మాయి కాస్త అమ్మాయికి ఉంది కదా, పెళ్లి చేసే అమ్మాయి నీకు సెట్ అయిపోద్ది, నువ్వు వెళ్ళిపో. ఉన్న కాస్త మీ నాన్నగారు పింఛను ఉంది కాబట్టి ఆవిడే వస్తుంది, ఆవిడే దారిలోకి వస్తుంది, మేము మాట్లాడతాము. మీరు ఈ విషయంలో మాత్రం టెన్షన్ పడొద్దు, నేను మాట్లాడి ఆవిడతో మేము సెటిల్ చేస్తాము, ఓకేనా?
సరే మేడం.
ఓకే అమ్మా, నమస్తే.
చూసారు కదండి, ఇదండి సవతి తల్లి అంటే ఇలా ఉంటదండి. ఏదైనా మీరు చూసి కొంచెం చేసుకోండి, ఆ పిల్లలు అనాథలు అవ్వకుండా వాళ్ళకు దారి చూసి మంచి జీవితం ఇచ్చేలాగా చూడండి. మళ్ళీ మళ్ళీ ఒక ఎపిసోడ్లో కలుస్తాము. నమస్తే.